Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu undrallu ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యపిండి, తురిమిన కొబ్బరి, తురిమిన బెల్లం. నేను పెద్ద కప్తో హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో చిటికెడు సాల్ట్ యాడ్ చేయాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పంచదార కూడా వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఇందులో బియ్య పిండి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉంచుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత మనం పక్కన ఉంచుకున్న బెల్లంని ఇందులో యాడ్ చేయాలి. బెల్లం బాగా కరిగి ఈ పచ్చి కొబ్బరి తురుముకి బాగా అంటుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ బెల్లం కరిగి వాటర్లా ఫామ్ అవుతుంది. నాకు ఒక ఫైవ్ మినిట్స్కి ఈ బెల్లం ఇలా బాగా కరిగి ఇలా చిక్కబడింది. ఇలా అయిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఏలకుల పొడి యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది చపాతీ ముద్దలా అయ్యే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కొబ్బరిని ఇలా ఉండలు పట్టుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని దాని మీద బియ్యం పిండి ముద్దను తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మౌల్డ్ సహాయంతో దీనిపైన బియ్యపిండి ముద్ద పెట్టి మనం పక్కన ఉంచుకున్న స్టఫింగ్ కూడా ఇందులో పెట్టి బాగా ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇలాంటి షేప్ వస్తుంది. ఇప్పుడు ఇంకొక బియ్యపిండి ముద్దని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి అందులో స్టఫింగ్ కోసం పెట్టుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇదొక షేప్ అవుతుంది. ఇది కూడా పక్కన ఉంచుకోవాలి. ఇంకొక బియ్యపిండి ముద్ద తీసుకొని దాన్ని కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దానిపైన కూడా స్టఫింగ్ పెట్టుకొని చేతి వేళ్ళతో ప్రెస్ చేయాలి. అప్పుడు ఇదొక షేప్ కూడా అవుతుంది. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఇడ్లీ పాత్ర గిన్నెలకి నెయ్యి యాడ్ చేసి వాటిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న modhakalu ఇందులో యాడ్ చేయాలి. వీటిని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కాసేపు అలాగే ఉంచి తర్వాత తీసుకొని దేవుడికి నివేదించడమే. అంతే అండి, చాలా ఈజీగానే అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.